మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
పొద్దుటి నుంచి రైల్వే స్టేషన్ మీద బిడ్డను పెట్టుకొని కూడు నీళ్లు లేకోకుండా ఇంతగా బాధపడతా అంటే TV9 వాళ్ళు వచ్చినారు, TV5 వాళ్ళు వచ్చినారు, NTV వాళ్ళు వచ్చారు, మా సమస్యలు తెలుసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు, పోయినారు సార్. ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి మమ్మల్ని హింసిస్తా ఉంటే రైల్వే స్టేషన్కి వస్తున్నాం మేము, మా అప్పులు మాకు కట్టండి అంటున్నారు సార్. నా భర్త మంచోడు కాదు సార్, 10 సంవత్సరాలు అతను అక్కడే ఉన్నారు సార్. ఏం సార్ రాజకీయ నాయకులు పట్టించుకోరు, మీడియా వాళ్ళు పట్టించుకోకుంటే మా పరిస్థితి ఏం కావాలి సార్? మేము బతకాలన్నా సావాలన్నా సార్? ఏం సార్ బాగా అన్ని ఉన్నోళ్ళకేనా సార్ న్యాయాలు అన్యాయాలు సార్? 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్ నేను కోర్టు చుట్టుకారం, పోలీస్ స్టేషన్ చుట్టుకారం, న్యాయం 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 అని చెప్పి ఒక్కరు కూడా న్యాయం చేయలేదు సార్. కుక్క కన్నా ఒక పూట అన్నం దొరుకుతుంది నాకు, అది కూడా దొరకలేదు సార్. నాకు అది కూడా దొరకలేదు సార్, నాకు దొరకలేదు సార్. పొద్దుటి నుంచి అన్నం నీళ్లు లేకుండా రైల్వే స్టేషన్లో ఉన్నాం సార్. మా బాడిగింట్లో ఉండే పని మమ్మల్ని బయటికి తోసేసినారు, బాడికి గట్టగా అప్పులో వచ్చండి. ఇప్పుడు వాళ్ళు ఆడికి వచ్చి ఆడికి బెదిరిస్తున్నారు సార్. దయచేసి పవన్ కళ్యాణ్ సార్, నారా లోకేష్ సార్, నన్ను నాకు న్యాయం చేయండి సార్. నాకు నా బిడ్డకు సావు తప్ప మరో గతి లేదు సార్. నేను దిక్కు తెలియని స్థితిలో చచ్చిపోవాలనుకుంటున్నాను సార్, చచ్చిపోవాలనుకుంటున్నాను సార్ నేను.
యాదో మేము మీ అత్తలు వెళ్ళి చూపిస్తాం అక్క.
నాకొద్దు, నేను రాను.
నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా సార్, ఫోన్ చేసి.
మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.